పెన్షన్ పంపిణిలోటిడిపిపైబురదజల్లడంఎన్నికల కుట్ర మాత్రమే అని జగన్మోహన్ రెడ్డి తరలించిన నిధులు పదమూడు వేల కోట్లకు పెన్షన్దారులకు లెక్కలు చెప్పాలని కర్నూలు టీడీపీ ఎంపీ అభ్యర్థి బస్తిపాడు నాగరాజు డిమాండ్ చేశారు. ఈ మేరకు కోడుమూరు రోడ్డు ఎంపీ అభ్యర్థి కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెన్షన్ పంపిణీ చేయకుండా లబ్ధిదారులను మోసం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. ఈ విషయం ప్రజలు గుర్తించాలన్నారు. తన సాక్షి దినపత్రికలోనే గత నెలలో ఏప్రిల్ మూడవ తేదీ నుండి పెన్షన్లు పంపిణీ చేస్తామని ప్రచురణ చేసిందన్నారు. ఎందుకు మూడవ తేదీ నుండి పంపిణీ చేస్తామని చెప్పారో చెప్పాలన్నారు. మరి ఈ రోజు వారు చేస్తున్న మోసాన్ని టీడీపీపై నెట్టివేసి పెన్షన్ల ఓట్లు దండుకోవాలనే దురాలోచన తప్ప వాస్తవం లేదన్నారు. ఎన్నికల సంఘం నిర్ణయం చేసింది వాలంటీర్లు పెన్షన్ పంపిణీ చేయకూడదు అని మాత్రమే అన్నారు. జగన్మోహన్ రెడ్డి పెన్షన్లు పంపిణీ చేయాలనుకుంటే సచివాలయ సిబ్బంది ద్వారా కూడా చేయొచ్చు కదా అని ప్రశ్నించారు. కానీ వారితో పంపిణీ చేయకుండా ఎన్నికల జమ్మికులు ప్రయోగిస్తున్నారని చెప్పారు. ఇప్పటికే వైసీపీ ప్రభుత్వం నుండి విసిగిపోయిన ప్రజలు ఇలాంటి కుట్రలను నమ్మరని ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి దారి పంపిస్తారన్నారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడుతుంది. ఆ తర్వాత ప్రతి పెన్షన్దారుడికి నాలుగు వేల ప్రకారం పెన్షన్ ను ఇంటి వద్దే పంపిణీ చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎనిమిదో వార్డు కార్పొరేటర్ పరమేష్ రామకృష్ణ, తెలుగు యువత మాజీ జిల్లా ఉపాధ్యక్షుడు యేసువల్లి, టీడీపీ కర్నూలు సిటీ ప్రచార కార్యదర్శి దాసగిరి డాక్టర్ నాగేష్, తెలుగు రాజు, వి బాలాజీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కోట్ల రూపాయలను గంపగుత్తగా దోచేసి తనకు ఈ ఎలక్షన్లో ఉపయోగపడతారని చెప్పేసి అందులో భాగంగా తనకు కావాల్సిన కాంట్రాక్టర్లకు ఆ అమౌంట్ అంతా దారి మళ్లించడం జరిగింది. ఎంత దుర్మార్గం ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా మీరంతా. ఎందుకంటే ఏప్రిల్ ఒకటి వచ్చినా కూడా, రెండు వచ్చి మూడో తారీఖు వచ్చినా కూడా మూడో తారీఖు వరకు కూడా నేను ఈ పెన్షన్స్ ఇవ్వలేనని చెప్పి సాక్షి పత్రికలు రాశాడు. వాస్తవంగా ఆయన ఏమంటున్నాడంటే ఈ పెన్షన్స్ ఆగిపోవడానికి కారణం ఏమని చెప్పని పోయి అడిగితే ఈ పెన్షన్దారులంతా ఈ పెన్షన్స్ అన్ని మేము ఎందుకు ఇవ్వలేకపోయినామంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆపేశారు ఈ పెన్షన్ అని చెప్పని ఒక కారణం చూపిస్తున్నాడు. అంతేకాక ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కూడా మమ్మల్ని అడ్డుకుంటున్నారు అని చెప్పేసి రెండో కారణం చెప్తున్నాడు. అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడ్డుకుంటారు ఒకటి, రెండో వచ్చేసి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు అడ్డుకుంటున్నాం వల్ల మేము ఈ పేద ప్రజలకు పెన్షన్ ఇవ్వలేకపోతున్నాం అని చెప్పేసి మభ్యపెట్టే ధోరణిలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. అందుకు ప్రత్యక్ష నిదర్శనం ఏమంటే రెండు మూడు రోజుల కింద మేము ఇరవై ఏడో తారీఖు రెండో తారీఖు సాక్షి దినపత్రికలో కాలం వచ్చింది. నేను మూడో తారీఖున ఏప్రిల్ మూడో తారీఖున పెన్షన్స్ జారీ చేస్తా అని చెప్పని సాక్షి పత్రికలో రాశారు. అంటే సాక్షి పత్రికలో రాశారంటే ఏంది అర్థం? ఖచ్చితంగా ఇవ్వాలని అర్థమే. మరి ఇప్పుడు మాట తిరిగేసి ఏమంటున్నాడు? ఎలక్షన్ కమిషన్ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళు చెప్పడం వల్ల మేము పెన్షన్ ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి సాకుగా తీసుకొని ఆ బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు వాస్తవంగా. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఈ తప్పుదోవ జనాలంతా, ఈ పేద ప్రజలంతా తప్పుదోవ పట్టించినట్టు ముఖ్యంగా సిఎస్ అయినటువంటి చీఫ్ సెక్రటరీ అయినటువంటి జవహర్ రెడ్డి గారు, సెల్ఫ్ సీఈఓ అయినటువంటి మురళీధర్ రెడ్డి గారి మీద, వీరిద్దరి మీద ఎస్పెషల్లీ చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఎలక్షన్ కమిషన్కు ఈ కర్నూలు పార్లమెంట్ ఆఫీస్ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Yeah.